Unsure of your dream? Study abroad destination? Clear your doubts. Videsh Consult. Call 9676502888. Room sign up book che sir. Thank you. Hmm. Hey. Bye. It's nice na? Uh, Trida, tagul ko Ma'am. I'm looking for reservation. It's under name of Meghna. Okay. Just a minute. ఎక్కడికే మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వస్తుందిగా దాన్ని అడుగు ఏమడుగుతున్నా గోవాలో బీచ్ పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అంటే ఏంటి రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మామ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కుట్టు కుట్టు ఇదే మా హైదరాబాద్ అనుకో నీ రూమ్ నాలికి పోగలు పెట్టి చాక్లెట్ తినని గోంగబడి బ్రతికి పోయావరా బట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడ బట్టి మామ్ మామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిషం ఆగండి నేను చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

జాక్ హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ దిస్ లగేజ్ అది ఇంకొకటి అయిపోయింది రే రోజేంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడుకోబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు పో బడికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా షు డ్రై ఫ్రూట్ అంటే నేను నా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బై సిక్కులే నువ్వు ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్ట పట్ట రెడీ అవ్వండి బయటికి వెళ్ళాలి ఏంటో కనుక్కో బాలీ నా బెస్ట్ ఫ్రెండ్స్ నలుగురు వస్తారని చెప్పాను కదా అదిగోనండి వాళ్ళు వచ్చేసారు ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి నేను వచ్చేస్తాను ఓకే చూసావద్ది నీ ముంజేశాలు చేశాను ఎవడో లబ్డే గడి దొరికాడు పెళ్లి చేసుకుంటుంది ఏంటి ఇంత డ్రైగా ఉంది ఒక్క బీర్తో కూడా తడిచినట్టు లేదు చాలా ఎక్స్పెక్ట్ చేసాం అట్లీస్ట్ డీజే అయినా ఉందా అదిగో అసలు గోవాలో అంటే ఎలా ఉండాలి అసలు ఇది అరేంజ్ చేసిన లెఫ్టాడెవడు మేఘనాక కాబోయే మామగారు నేనే గోవా ఈజ్ మై హోమ్ టౌన్ అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది గోవా కాబట్టి వచ్చాం అదే తిరుపతి శ్రీశైలం అనుకో అటు పక్క చూసే వాళ్ళం కూడా కాదు మేఘనా అంటే ఎవరు అనుకుంటున్నారు మా ఇంటి మహాలక్ష్మి మా బాలిటి ధనలక్ష్మి మా వంశానికి వరలక్ష్మి మా వాడికి భాగ్యలక్ష్మి మా అందరికి వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు ఏంటిది ఒక మందు లేదు ముచ్చట లేదు మ్యూజిక్ లేదు చూడు ఇది ఎంటర్టైన్మెంట్ మనకి వాడేమో పాయిస్తున్నాడు అంటున్నానే హైదరాబాద్ లో గల్లీ బార్ అయినా కూడా మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ అయ్యేలా ఉంది ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా గోవా అంటే ఏంటి డే అయితే బీచ్లో నైట్ అయితే పబ్లే బయటకి నెట్టేసింది ఎవరే ఐ బ్యాగ్ బాహార్ టెండర్ మీద అప్పుడు వారి మోహన్ చూడాలి

ఈ రోజు దగ్గరేచ్చి పోతున్నావు నువ్వు లాస్పెక్ లో ఏదో కలిపిచ్చేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది బుజ్జి కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు మనం ఇంటికెళ్ళి నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది మరి అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారమే అవసరం లేని అసాధ్యుడు శత్ర వంశపు వీరుడు నాకు కావాలి దేనికి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు ఒకటి కావాలని అడుగుతున్నాను నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన శతద్ర వంశ యోధులని ఆజాన బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ తెలిసిందనుకో స్ట్రి చేసుకుందా పిక్చర్ చీప్ అంటే పిల్లి పిత్రులా ఉన్నాడు బ్రోకర్ గా కంప్లే కానీ కుర్రాళ్ళు ఇక్కడ

ఉన్నది కామియా ఐమ్ హలో కానీ బాహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూను ఆర్డర్ ఇస్తాను టైం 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 ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నడుగుతా అబ్బో మంచి ఆకలి మీదందే గుంటాయి హే వీరి సల్మా ఉన్నారు వీరి నకకే కండదున్న వాడికి కరెంట్ ఉండటర్లే స్వైప్ ఓకే వై గాడ్ షారుఖ్ అలా గా ఉన్నాడు వీడితే నాకు షీ ఐ హిట్ హిమ్ వై వాడి చేతికి వాచ్ ఉంది హే అక్షిలా ఉన్నాడు వీడు నాకు ఓకే హే వీడు నాకు నచ్చలేదు మరి షీమేల్లా ఉన్నాడు హే నాకు ఓకేనే నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు చెప్పు నాకొకే బుక్ చేసుకో ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు రోజ్ ఏంటి మాకసమ్ వెట్టింగ ఏ? హ్? ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టునో? ఇదగో పదలోపల్కి పెటేస్తా ఏంట్రా వేసేది? బొమ్మ రోజ్ దొబ్బే నీ అబ్బ చాలా ఇంపార్టెంట్ పనిలో లో ఉన్నా. వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్ బాయా హ్ ఇట్ గో నుపో చప్ చె అన్నో శరం ఇపో నా పాకరా ఆ వాంగ తెలా ఓకే ఏ డ్రై ఫ్రూట్ బయటకెళ్ళి కేల్ కసే పాడుకోపో నేని రోజ్ బొమ్ వేసుకోవాలి

నేను కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీ చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి

ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఏ ఎవరిని పట్టుకుని అడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ లేడు రావే లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తప్పేసేయండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం పాపం పాపంపచ్చిది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది వాట్ ఏంటి ఆ బ్రోకర్ బ్రోకర్గాడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు అతంటే నాకు ప్రాణం ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు దానికోసం అది ఒక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే అది ట్రిగర్ నొక్కమంటావా ఏంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టే స్మలో చెప్పొచ్చు ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు తెలుదే ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావ్ నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చలికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి నిజంగా నాకు అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని Non è che il gioco è un gioco di gioco. Non è vero che il No, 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 Non che లేకపోతే మనల్ని చంపేస్తాడని బతికే ఉన్నాడా చచ్చిపోయాడు చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒక్కే ఆధారం వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అద్దే ఇంపార్టెంట్ ముందు ఇక్కడ మాట్లాడు హలో ఎవరో అయితే ఏమైందే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి టూర్ కి గోవా వెళ్ళానే అక్కడ ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా उनजी <laughs>